ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక నిఘా ఉంచింది. సరిహద్దు ప్రాంతాల్లో ముప్పై ఒక్క ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టులతో సహా మొత్తం నూట యాభై చెక్పోస్టులు ఏర్పాటు చేసింది. ముప్పై ఐదు మొబైల్ బార్డర్ పెట్రోలింగ్ పార్టీస్ని అందుబాటులో ఉంచింది. వీటన్నిటితో పాటు పద్దెనిమిది టెంపరీ చెక్పోస్టులను ఏర్పాటు చేసింది. ఇలా ఏర్పాటు చేసిన చెక్పోస్టుల్లో పట్టుబడ్డ నగదు, మద్యం వివరాలను ఈసీ తాజాగా వెల్లడించింది. గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పట్టుబడ్డ నగదు, మద్యం, మాదక ద్రవ్యాలు, లోహాలు విలువలతో పాటుగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన అక్రమ రవాణా గురించి పూర్తి వివరాలు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో పట్టుబడ్డ నగదు నలభై ఒక్క కోట్లు కాగా రెండు వేల ఇరవై నాలుగులో పట్టుబడ్డది నూట ఏడు కోట్లుగా తెలిపింది. మొత్తం కలిపి ఏడు వేల మూడు వందల మంది నిందితులను అరెస్ట్ చేసినట్టు ప్రకటించింది. ఇక మద్యం విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో పట్టుబడ్డ అక్రమ మద్యం ఎనిమిది కోట్లు కాగా ఇప్పుడు అది యాభై ఎనిమిది కోట్లుగా చేరింది. ఈసారి అదుపులో తీసుకున్న నిందితుల సంఖ్య గతంలో కంటే పెద్ద ఎత్తున పెరిగినట్టు మొత్తం అరవై ఒక్క వేల మందికి పైగా అరెస్ట్ చేసినట్టు తెలిపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పట్టుబడ్డ నిషేధిత మాదక ద్రవ్యాల విలువ ఐదు కోట్లయితే ఇరవై నాలుగుకు వచ్చేసరికి అది ముప్పై ఐదు కోట్ల వరకు ఉందని నేరుగా తెలుపుతోంది ఈసీ. అయితే ఓట్ల లెక్కింపు మీద రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకి senior deputy election commissioner Nitin Meena video conference నిర్వహించారు. కౌంటింగ్ ప్రక్రియ మీద చేపట్టాల్సిన కార్యాచరణ వివరించారు. ఈ నెల నాలుగున ఓట్లింగ్ లెక్కింపు సంబంధించి పక్కాగా ఏర్పాటు చేయాలన్నారు. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాల మీద పార్టీ నాయకుల్లో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తీవ్ర ఉత్కంఠ ఉంది. విజయం తమదంటే తమది అనే ధీమాలో ఉన్నారు నేతలు. ఇంతటి నరాలు తెగే ఉత్కంఠకు తెరవేసేందుకు ఎలక్షన్ కమిషన్ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభించి ముందుగా పోస్టల్ బ్యాలెట్ మీద ఫోకస్ పెట్టింది. ఈ పోస్టల్ బ్యాలెట్లు అన్నిటికంటే కీలకం కానున్నాయి. పైగా వీటి మీద లెక్కించేందుకు సమయం ఎక్కువ పడుతుంది. అందుకే ఈసీ ముందస్తుగా దీనికోసం కౌంటింగ్ టేబుల్ను పెంచింది. తద్వారా పోలీస్ పోలింగ్ బ్యాటర్లకు సంబంధించి ఫలితాలు వెల్లడించడంలో ఆలస్యం కాకుండా చర్య చేపట్టింది. దీంతోపాటు ఈవీఎంల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించినట్టు తెలుస్తోంది. మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాల్లో నూట పదకొండు నియోజకవర్గాల్లో ఇరవై రెండు చొప్పున రౌండ్లని మధ్యాహ్నం రెండు గంటల్లో ఫలితాలు వెల్లడించాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది.